హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదండి. చాలామంది ఈ దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా కలశం, అఖండ దీపం పెట్టుకొని అమ్మవారి పీఠం ఏర్పాటు చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజ చేసుకుంటారు కదండి. అయితే కొంతమందికి ఇలా పూజ చేసుకోవడం కుదరదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి పనులు చేస్తే సాక్షాత్తు ఆ జగన్మాత దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుంది, ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మామూలుగా కొంతమంది అమ్మవారిని తొమ్మిది రోజులు పూజిస్తారు. మరి ఇంకొంతమంది ఏ రోజైతే ఎటువంటి ఆటంకం లేకుండా కుదురుతుందో ఆ రోజు పూజ చేస్తారు. మరికొందరు లాస్ట్ మూడు రోజులు, లాస్ట్ రెండు రోజులు ఇలా పూజ చేస్తూ ఉంటారు. అయితే మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నా చాలండి. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలండి. ఇలా చదువుకుంటే చాలా మంచిది. కనీసం మనకి కుదిరిన రోజైనా అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలండి. ప్రతి దేవాలయంలో అమ్మవారి విగ్రహం పెడతారు కదండి. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిది. ప్రతి దేవాలయంలో కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా కుంకుమ పూజ చేపిస్తారండి. మనకి ఇంట్లో పూజ చేసుకోవడం కుదరకపోతే దేవాలయానికి వెళ్ళి కుంకుమ పూజ చేసుకోవచ్చండి. అలానే మూల నక్షత్రం రోజున పిల్లల్ని కూడా దేవాలయ దర్శనం చేపిస్తే చాలా మంచిదండి. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి చీర పెట్టుకుంటే చాలా మంచిది. మనం అమ్మవారికి చీరని ఇస్తే దేవాలయంలో అమ్మవారికి కట్టి మళ్ళీ మనకిస్తారండి. అమ్మవారికి కట్టిన చీర మనం కట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి నిమ్మకాయల మాల వేస్తే చాలా మంచిదండి. మనం దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఇరవై ఒకటి లేదా యాభై ఒకటి, నూట ఒకటి నిమ్మకాయలను మాల చేసి తీసుకొని వెళ్తే అమ్మవారికి నిమ్మకాయల మాలను ధరింపజేస్తారండి. పూలమాల కూడా అమ్మవారికి తీసుకొని వెళ్ళొచ్చు. దేవి నవరాత్రుల్లో ఒక్కరోజైనా మన చేతులతో మనం స్వయంగా అమ్మవారికి నైవేద్యం చేసి దేవాలయానికి తీసుకొని వెళ్ళొచ్చండి. అలా తీసుకెళ్ళినా చాలా మంచిది. మన ఇంట్లో ప్రతిరోజు కూడా కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే దేవాలయంలో కూడా కుంకుమ పూజ చేసుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది. ఆ అమ్మవారి కరుణ, దయ, చల్లని చూపు మన మీద తప్పకుండా ఉంటుందండి. ఇంట్లో చేసుకోవడం కుదరట్లేదని బాధపడాల్సిన అవసరం ఏం లేదండి. కుదిరితే అందరం చేసుకుంటాం కదండి. కుదరనప్పుడు ఇలా దేవాలయానికి వెళ్ళి కుంకుమ పూజ చేసుకోవచ్చు, అమ్మవారి దర్శనం చేసుకోవచ్చండి. అలానే అమ్మవారికి చీర, గాజులు, నిమ్మకాయలు ఈ విధంగా సమర్పించవచ్చండి. దేవాలయంలో దేవి నవరాత్రుల సమయంలో అన్నదానం చేస్తారు కదండి. అన్నదానానికి ఎంతో కొంత మన స్తోమతను బట్టి, మన వీలును బట్టి ఎన్నో ఎంతో కొంత డబ్బులు ఇవ్వచ్చు. లేదంటే వా వాటర్కి అయ్యే ఖర్చు మొత్తం భరించవచ్చండి. లేదా భోజనాల్లో పెట్టే ఒక ఐటెం ఖర్చు కూడా మనం భరించవచ్చు. అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పదండి. మేము అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకుంటున్నాం, కానీ తొమ్మిది రోజులు పీఠం ఏర్పాటు చేసుకోవడం మాకు కుదరట్లేదు అనుకునే వాళ్ళు ఈ దేవి నవరాత్రుల్లో ఒక్కరోజు కుదిరితే ఆ ఒక్కరోజు కూడా పూజ చేసుకోవచ్చండి. ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు.
ఒకవేళ మీరు మొదటి రోజు చేద్దాం అనుకున్నారనుకోండి, ఆ రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో దర్శనమిస్తారండి. కాబట్టి ఈ రోజున బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, ఫోటో ఉంటే పెట్టుకోవచ్చండి. లేదంటే అమ్మవారి స్వరూపంగా భావించి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చండి, లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, లేదా దుర్గాదేవి ఫోటో పెట్టుకొనైనా పూజ చేసుకోవచ్చండి. మనం ఆ రోజు ఏ రంగు పువ్వులతో పూజ చేసుకోవాలో ఆ రంగు పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఏ ర ఏ నైవేద్యం అమ్మవారికి సమర్పించాలో ఆ నైవేద్యాన్ని సమర్పించాలండి. ఒకవేళ మన దగ్గర ఆ పువ్వు ఆ రంగు పువ్వులు లేకపోతే మన దగ్గర ఉన్న పువ్వులతోనే పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ అయితే తప్పనిసరిగా చేసుకోండి. ఆ రోజున అమ్మవారి అష్టోత్తరం అండి, శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి ఆయన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలా మీరు ఏ రోజు పూజ చేసుకుంటున్నారో ఆ రోజున అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారో ఆ అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోండి. ఆ రంగు పువ్వులతో పూజ చేసుకోండి. అలానే అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో ఆ నైవేద్యం సమర్పించుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఏ రోజు ఏ రూపంలో దర్శనమిస్తారో, ఏ రంగు పువ్వులతో పూజించాలో, ఏ ఎటువంటి ప్రసాదం సమర్పించాలో అనేది పూర్తి విషయాలను తెలియజేస్తూ వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అలా మీకు కుదిరిన ఒక్కరోజైనా చేసుకుంటే చాలా మంచిదండి. ఏ రోజు ఏ అవతారాల్లో అమ్మవారు దర్శనమిస్తారో ఆ అవతారానికి సంబంధించిన అమ్మవారి అష్టోత్తరం మాత్రం తప్పకుండా చదువుకోండి. ఒకవేళ ఆ రంగు పువ్వులు దొరకకపోతే మన దగ్గర ఉన్న పువ్వులతోనే పూజ చేసుకోవచ్చండి. మనం అమ్మవారికి ఎంత ఆడంబరంగా చేసామనేది కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామనేదే ముఖ్యం. మన మనసుకి నచ్చినట్టుగా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారికి కుంకుమ పూజ, అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఇంట్లో అయినా నిమ్మకాయల మాల, చందనం మాల, గాజుల మాల, డబ్బుల మాల, పువ్వుల మాల సమర్పించవచ్చు. అమ్మవారిని ఎరుపు రంగు అక్షింతలతో పూజిస్తే చాలా మంచిదండి. అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. దసరా పండగ రోజు అమ్మవారికి చీర, జాకెటు, గాజులు సమర్పిస్తే చాలా మంచిదండి. మనం దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నా అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. తెలుసుకున్నారు కదండి, తొమ్మిది రోజులు పూజ చేసుకోవడం వీలు కాని వాళ్ళు ఏం చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.